వెంకటేశ్వర భగవానికి. ఈ రోజున తిరుపతి లడ్డు కల్తీ అయినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. అన్నం తినేటటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ స్పందించేటటువంటి వారు మాత్రం తక్కువ సంఖ్యలో ఉన్నారు. ఎందుకు? ఎందుకు? పార్టీలు, ఒకరిది ఈ పార్టీ, ఒకరిది ఆ పార్టీ, ఇంకొకరిది ఇంకో పార్టీ, ఇంకొకరిది ఉద్యోగం బాధ. ఈ విధంగా ధర్మానికి హాని జరుగుతుంటే నువ్వు మాట్లాడతలేదు, నువ్వే మాట్లాడడం లేదు. ధర్మానికి హాని జరిగినప్పుడు నువ్వు మాట్లాడకపోతే బతికి ఉన్న శవంతో సమానము. జై శ్రీరామ్. బతికి ఉన్న శవంతో సమానము. నువ్వు మనిషివి కాదు, బ్రతికి ఉన్న మనిషివి కానే కాదు. ఈ రోజున లడ్డులో చెప్పాలంటే కూడా చాలా బాధేస్తున్నది. అంతా లడ్డుల అపవిత్రమైనటువంటి పదార్థాలు కలిపేసిర్రు. మన ఇంట్లో వాడేటటువంటి ఒక వస్తువు కానీ, మనం ఒక హోటల్లో భోజనం చేయాలంటే అందులో ఒక ఐటెం కానీ మనం ఒక వంద రూపాయలు జేబు నుంచి తీసి అక్కడ తిన్నప్పుడు అందులో కల్తీ అయిందంటే మనం ఊరుకుంటామా? ఊరుకుంటామా? అస్సలే ఊరుకోము. అసలుంటిది కోట్లాది మంది హిందువులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరైతే ఆ కుట్రలో పాల్గొన్నారో దానికి బహిరంగంగా శిక్షించాలి. అవునా కాదా? జై శ్రీరామ్. బహిరంగంగా శిక్షించాలి. ఆ దొంగలు బయటకు రావాలి. వచ్చేటటువంటి వరకు కూడా మనం ఉద్యమం ఆపేది లేదు. Vhp ఇప్పుడు ఈ రోజున కార్యక్రమాలు చేపడుతున్నారు. అంటే Vhpలో లేనటువంటి వారు, Hinduvahini లేనటువంటి వారు, ఇంకా ఇతర Bajarangdal లేనటువంటి వారు, మీరు హిందువులు కారా? మీరు మాట్లాడరా? మాట్లాడరా అని నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు. ఎందుకు మాట్లాడరు? నీ దేవుడు కాదా? నువ్వు దేవుడికి మొక్కడం లేదా? నువ్వు తిరుపతికి వెళ్ళలేదా? నువ్వు హిందువు కాదా? నువ్వు హిందూ ద్రోహివా? మా దేశంలో లేవా? మీ తాత ముత్తాతలు హిందువులు కాదా? చెప్పండి, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. నిన్న మొన్న పుట్టినటువంటి పార్టీలను పట్టుకొని ఏదో బతికేశామనేటటువంటి బతుకు బతుకు కాదు. ధర్మం గురించి బతికిన వాడే బతుకు. ఒక్కరోజు బతికినా సరే ధర్మం గురించి బతికిన వాడే బతుకు, అదే మనిషి బతుకు. సనాతన ధర్మం అనేది కాపాడడానికి రాజులు రాజులు చక్రవర్తులు, ధర్మాత్ములు ఎంతో ఎంతో మంది మన ప్రాణత్యాగం చేసిర్రు. చేసిరా చేయలేరా? పురాతన ధర్మం గురించి ప్రాణత్యాగం చేసిర్రు. అరే మిమ్మల్ని ఎవర్రా ప్రాణత్యాగం చేయమన్నది? సమయం త్యాగం చేయండి. ఇక్కడ సమయం త్యాగం చేయండి. మన ప్రాణత్యాగం అవసరమా? సమయం త్యాగం చేయండి. కనీసం సమయం త్యాగం చేసి లడ్డు గురించి మాట్లాడండి రా, మాట్లాడండి. నోట్లో ఏం పెట్టుకున్నారు? హిందువులకు హిందువులు వెన్ను పొడుస్తున్నారు, అది తప్పు. ఇతర మతంతో బాధ లేదు మనిషికి, ఇతర మతాలతో మనకు బాధ లేదు. డైరెక్ట్ యుద్ధానికి వస్తున్నాడు వాడు. డైరెక్ట్ యుద్ధం మనం ఆరాం గెలవచ్చు. మనం ఇటు యుద్ధం చేస్తుంటే వెనకకెళ్ళి పోటు పడిచేటటువంటి వాడు ఎవడు? మనోడే. కాబట్టి గుర్తుపెట్టుకో హిందువా, నువ్వు పారం కోళ్ళ లెక్క నీ పిల్లలు పెంచుతున్నావు. పారం కోళ్ళు పెంచుతారు కూడా, పారం కోళ్ళ లెక్క నీ పిల్లలు పెంచుతున్నావు. అది రేపు పొద్దున నీ పిల్లలు లవ్ జిహాద్ కథం. నీ లవ్ జిహాద్ నీ బిడ్డ ఏమైంది, నీ కొడుకు ఏమైంది, నీ ఆశ్చర్యం అయింది, మొన్న బంగ్లాదేశ్ పరిస్థితి ఏమైందిరా? కావున గుర్తుపెట్టుకోండి, ధర్మం గురించి మాట్లాడండి. మాట్లాడితే పోయేది ఏమీ లేదు. పార్టీలకు లోబడి ధర్మం వేరు, పార్టీ వేరు, భక్తి వేరు, దేవుడు వేరు. సనాతనం అనేది నిత్య నూతనమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, ఎప్పటికీ కూడా అది అతి పురాతనమైనటువంటిది. దాన్ని ఎవ్వడు కూడా నిర్మూలించలేరు. ఇది నేను చెప్పడం కాదు, ఎంతమంది వచ్చినా, ఎన్ని చేసినా, ఎన్ని పీకినా సనాతన ధర్మం అంటే ఏందిరా? అసలు ధర్మం గురించి ఏ ఒక్క రోజైనా భగవద్గీత చదివినా? చదవడు. మతం మారంగానే మాత్రం బైబిల్ చదువుతాడు. అన్న పోతేనేమో బైబిల్ చదువుతాడు, ఉన్నప్పుడేమో భగవద్గీత చదవడు. అంటే ఎక్కడ లోపం జరుగుతుందని? అభిషేకం చేయడమా, అర్చన చేయడమా, తిరుపతి పోయి గుండు మొక్కచ్చుకున్నాడమా కాదురా నాయన. భక్తి అంటే ఒక స్వామిగా చెప్తున్నా నేను, ఒక అర్చకునిగా చెప్తున్నా నేను, ఒక దేవాలయం పూజారిగా చెప్తున్నా నేను. అభిషేకం చేయడమా, అర్చన చేయడమా, సహస్రార్చన చేయడమా, మా కుంభాభిషేకం చేయడమా కాదురా నాయన. దేవుడంటే దేవుడంటే దేవుడి కొరకు ప్రాణం ఇయ్యడానికైనా రెడీ ఉండాలి. అది ధర్మాత్ముడి యొక్క లక్షణం. జై శ్రీరామ్. చూడండి, ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నాడు. ఎందుకు ఖడ్గమున్నది. ఎందుకున్నది? దుష్ట శక్తులు వచ్చినప్పుడు, సనాతన ధర్మానికి ఇబ్బంది జరిగినప్పుడు, హాని జరిగినప్పుడు ఏజే అటువంటి ఎంతో మంది వీర సావర్కర్ గాని, ఛత్రపతి శివాజీ మహారాజ్ గాని, ఇంకా ఎంతమంది గాని ఈ రోజున మన ధర్మం ఇంకా కాపాడబడిందంటే దానికి కారణం మన యొక్క దేశభక్తులు, రాజులు, చక్రవర్తులు ఎంతో మంది ప్రాణాలు త్యజించి ఈ రోజున సనాతన ధర్మం కాపాడిరు. మీరు ఒకటే చెప్తున్నా, ధర్మం పట్ల ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఏ విధంగా స్పందిస్తారో తెలియదు. స్పందించకపోతే నాశనం అయ్యేది వాడే. ఎవడైతే స్పందించాడో వాడే నాశనం అవుతాడు. అది మాత్రం సత్యం. ఈ రోజున తిరుపతి లడ్డూని అందరూ చెప్పారు, అందులో ఏం కలిసింది, ఎంత ఇదైందనేది. ఇది ఇతర మతాలు చేసిన కుట్రనా, మన వాళ్ళు చేసిన కుట్రనా, ఆ పార్టీ చేసిందా, ఈ పార్టీ చేసిందా మనకు అనవసరం. అందులో ఎవరైతే కల్తీ చేసిండో వాణ్ణి ఉరితీసేంత వరకే ఈ ఉద్యమాలు ఆగవు. భారత్ మాతాకి. చివరిగా నేను ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, సనాతన ధర్మం పట్ల రెస్పాన్సిబిలిటీ, అవగాహన మీకు లేకపోతే నీ అంత దద్దరి దద్దమ్మ ఇంకొకడు లేనట్టే గుర్తుపెట్టుకోండి. మన ధర్మం పట్ల మీ కుటుంబంలో మీరు అవగాహన తెచ్చి Vhp లాంటి కార్య మన సంస్థలకి మీరు సహకారం చేయాలి. ఒకడు నిన్ను అంటున్నాడు, ఏ అవన్నీ Vhp చూసుకుంటాయి, మనది కాదు, అవన్నీ Vhp చూసుకుంటాయట, అవన్నీ Vhp చూసుకుంటాయి, Vhp చూసుకుంటాయట, వీడిది కాదట. మరి వీడెందుకు, వీడు హిందువు కాదా? వీడు హిందువు కాదా? ఇంకా ఘోరమైన ఘోరమైంది తెలుసా? దేవాలయ ధర్మాదాయ శాఖను ఎట్టి పరిస్థితుల్లో ఎండోమెంట్ ని రద్దు చేసేంత వరకు కూడా ఊరుకునేది లేదు. హండ్రెడ్ పర్సెంట్ అది ఎవ్వరు ఊరుకున్నా ఊరుకునే లేదు. మా స్పెషల్ టీం సపరేట్ ఉన్నది. ఎక్కడైనా కానీ సంస్థలతో సహకరించి ఎండోమెంట్ ని తీసేసే వరకు కూడా నిద్ర పోము. ఏ దేవాలయం దగ్గర కూడా అన్య మతస్థుల కొట్టులు ఉండరాదు. మనవోడు మనకు బతకాలి, మనవోడు మనకు బతకాలి. పూజ్యులు, పీఠాధిపతులు, స్వామాజీలు, స్వామీజీలు, ధార్మిక మరియు సామాజిక పెద్దల నేతృత్వంలో ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసినటువంటి దేవాలయాలు నిర్వహణ భక్తులకే అప్పగించాలి. ఇటువంటి మంచి సంస్థలకు అప్పగించాలి. అప్పుడు మన ధర్మం నిలబడుతుంది, మన దేవస్థానం నిలబడుతుంది రా. అంతవరగా ఈ అన్యక్రాంతమైనటువంటి దేవాలయ బాము భూములను కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల భూములు అంతా ఎక్కడ ఉన్నాయి? దొంగల దగ్గర ఉన్నాయి. దొంగలు రాజు అవుతున్నారు ఇప్పుడు. రాజు అంటే ఎవడు? రాజు బాగుంటే రాజ్యం బాగుంటది, అవునా కాదా?
రాజు బాగుంటే రాజ్యం బాగుంటారు. రాజే దొంగ, ఆ రాజే దొంగ. ఈ రాజులు ఉన్నటువంటి వాళ్ళందరి ఫోటోలు పోలీస్ స్టేషన్లు ఉంటాయి, మీరు గుర్తుపట్టలేరు. వాడు దొంగ అని, గతంలో దొంగ వాడు, గతంలో దొంగ, ఇప్పుడు వాడు రాజు. దేవాలయాల తిష్ట వేసిన అన్య మతస్థుల ఉద్యోగాలను వెంటనే తొలగించాలి. అరే సనాతన ధర్మంలో మన ధర్మం గురించి, మన దేవుడి గురించి, మన యొక్క భక్తి గురించి తెలియనటువంటి మతంలోనికి ఉద్యోగం ఇస్తావును. ఏ రకంగా ఇస్తావు నువ్వు ఉద్యోగం? అట్లా నీ ఆట నడుస్తున్నదనా? ఐదేళ్ల పరిపాలన నీకే అంత అహంకారం ఉంటే నర నరాన సనాతన బ్లడ్ ఉన్నటువంటి ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేసేటటువంటి మాకెట్లుంటది? నీ రాజ్యం ఐదేళ్ళు ఉంటది, పోతది. కానీ ఒకటే చెప్తున్నా, సనాతన ధర్మం జోలికి ఎవరైనా వస్తే అదే మంచిదిగా, దేశానికి మంచిది కాదు. ధర్మం జోలికి వస్తే దేశానికి మంచిది కాదు. బంగ్లాదేశ్ పరిస్థితి తెచ్చుకోకండి. ఒకటే ఒకటి చివరగా నేను చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా ధర్మం పట్ల అవగాహనతో మెదులుకోవాలి. ప్రతి దగ్గర సత్సంగం జరగాలి. Vhp లాంటి ఇంకా ఎన్నో ఉన్నాయి మనకు. ఇవన్నిటికీ వీళ్ళతో పాటు మనం సహకారమై వాళ్ళు రమ్మన్నప్పుడు వెళ్ళడము, వారికి ఆర్థిక సహాయం చేయడము, ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా ఇట్లా ఎన్నో చేయొచ్చు. అరే Vhp మనది కాదు, Bajarangdal వాళ్ళు చూసుకుంటారు. నువ్వేం చేస్తే ఇంట్లో కోడిగుడ్లు పెడతావా? కాబట్టి గుర్తుపెట్టుకో బిడ్డ హిందువా, నువ్వు మేల్కోకపోతే నీ వంశము, నీ డబ్బు, నీ ఆస్తి, నీ పాస్తి, నీ ఇల్లు, నీ పిల్లలు రేపు బాగుంటారని ఏ విధంగా అనుకుంటున్నావు నువ్వు? కులం చూడరు అప్పుడు, హిందువు అయితే ఏం చేస్తారు అప్పుడు? జనాభా తగ్గితే. కాబట్టి దయచేసి ధర్మాన్ని కాపాడే విధంగా అందరూ సమయం త్యాగం చేయాలని కోరుతూ భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.